హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. నా స్టైల్లో కాకరకాయ సిక్స్టీ ఫైవ్ చాలా సింపుల్గా, కాకరకాయ అంటే ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా రెండు కాకరకాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కడిగేసుకోవాలండి. ఈ విధంగా కడిగిన తర్వాత గుండ్రని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా. ఈ కాకరకాయకి కట్ చేసిన తర్వాత మధ్యలో ఉండే సీడ్స్ తీసేయాలండి. ఈ విధంగా ఈ కాకరకాయలో గింజలు ఉంటేనే తీసేయాలండి, గుజ్జుంటే మాత్రం అలాగే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ గింజలు ఉన్నాయి కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు చాలా సింపుల్గా అయితే ఒక కాకరకాయని మధ్యలో కట్ చేసేసుకొని ఇక్కడ చూపించినలాగా తీసేస్తే చాలా సులభంగా అందులో ఉన్న గింజలన్నీ వచ్చేస్తాయండి. ఇలా గుండ్రని ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు బియ్యపిండి వేస్తున్నాను. మూడు స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేస్తున్నాను. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. ముందుగా వాటర్ అనేది వేయకుండా ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవాలి, జారుగా కాకుండా. పిండి అనేది తక్కువ అవుతే బియ్య పిండి అనేది వేసుకోవచ్చండి. బియ్య పిండి అండి ఇప్పుడు ఇక్కడ నాకు సరిపోలేదు, అందుకని ఒక స్పూన్ బియ్య పిండి వేసాను. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది ముక్కకి అంటి అంటనట్టుగా ఉండాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూపించిన లాగా ఈ బియ్య పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయిని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి, డీప్ ఫ్రైకి తగినంతగా. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు అనేది వేయించుకుంటున్నాను. ఇక్కడ పల్లీలు వేగిపోయాయి, వీటిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఇక్కడ ఫుల్ ఫ్లేమ్లో ఉంది, ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ కాకరకాయ ముక్కలు అనేది ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ కాకరకాయ అనేది ఫ్రై అవ్వడానికి టైం అయితే పడుతుందండి. ఈ కాకరకాయ ముక్కలు అంటుకున్నా కూడా విడిపోతాయి వేగే కొద్దీ. అలాగే మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రంగు మారిన తర్వాత కలుపుతూ వేయించుకుంటేనే అన్ని వైపులా బాగుంటుందండి.
ఈ కాకరకాయ వేగినట్టుగా మంచి రంగులోకి రావాలి, అలాగే క్రిస్పీగా కూడా ఉండాలండి. అప్పుడే వేగిపోయిందని తెలుస్తుంది. ఈ కాకరకాయ ఆయిల్లో వేసినప్పుడు మొదటగా కలపకపోయినా పర్లేదు, కానీ చివరిలో మాత్రం కలుపుతూనే వేయించుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఈ కాకరకాయ అనేది వేగిపోయిందండి, మంచి రంగు వచ్చింది, అలాగే క్రిస్పీగా కూడా అయ్యాయి. అందుకని నేను ప్లేట్లోకి తీసేసాను. అలాగే మిగిలిన ముక్కల్ని కూడా ఈ విధంగా ఆయిల్లో వేసేసానండి. Kakarakaya సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయాయి. చూడండి, ఇక్కడ చూడడానికి ఎంత బాగున్నాయో, అలాగే తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.